శ్రీ గురుభ్యో నమః. అష్టాదశ పురాణాల్లో ఒకటైనటువంటి పద్మపురాణంలో మాఘమాస మహాత్మ్యములో పదిహేనవ అధ్యాయం పదిహేనవ రోజు పారాయణం. శిష్యుడు పశ్చాత్తాపం పొందుట. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాఘపురాణం పదిహేనవ అధ్యాయం. శిష్యుడు పశ్చాత్తాపం పొందుట. సుబుద్ధియు అతని కుమార్తె ఆమె భర్త మొదలగు వారు మాఘస్నానముల వలన కలిగిన ఫలితము చేత సమస్త దోషములు పోగొట్టుకొని సుఖించిరని సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేయగా ఆమె నీలకంఠుని ఈ విధంగా ప్రశ్నించాను. నాథ, సుబుద్ధి కుమార్తె వృత్తాంతమును అమూలాగ్రముగా తెలియజేసితిరి. మరి సుబుద్ధి శిష్యుడగు సుమిత్రుడు ఏమైనాడు? అతడు ఏ స్థితిలో ఉన్నాడు? వివరింపుడు అన వినడానికి కుతూహలముగా ఉన్నది అని సాంబశివుని కోరింది. అందులకు ఆ పార్వతీపతి ఇట్లు పలిపెను. సుమిత్రుడు గురువుగారి కుమార్తెతో సంభోగ క్రీడలు తేలియాడినది మొదలు అతనికి ఘోర పాపమంటేను. తాను చేసిన పాపమునకు ఫలితం అనుభవించుచుంటిని కదా అని పశ్చాత్తాప మనస్కుడై గురువుగారి వద్దకు పోయి గురువు పాదములపై పడి, గురువర్య, నేను మహాపాపినైతిని. క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకు లోబడిపోయి నీకు కుము నీ కుమార్తెకు సుశీలతో కూడితిని. అయినను అది నా దోషము కాదు. నేను పూజాద్రవ్యములు తెచ్చుటకు అడవికి పోవుచుంటిని.
దారియందున్న ఉద్యానవనంలోనూ ఈ కుమార్తె చిరగత్తెలతో బంతులాడుచూ నేను ఏకాంతముగా పోవుట చూచి నెమ్మదిగా నా వెంట వచ్చినది. నేను అటు అడవి మధ్యకు పోయి ఒక కోనేటి వద్దనున్న చెట్టు కింద విశ్రమించగా నీ కుమార్తె మెల్లమెల్లగా నా చెంత చేరి నన్ను మంచి మాటలతో వంచించి తన కామవాంఛ తెలియజేసినది. నేనందులకు ఒప్పుకొనలేదు. నన్ను బలవంత పెట్టినది. నన్ను క్షమించమని చెవులు మోసుకుంటుని. ఇక లాభం లేదని నాతో నీవి క్రీడే క్రీడీ క్రీడించకుందువేని నీ ఎదుటనే ప్రాణత్యాగం అలరించుకుందును అని చెప్పుసరికి నాకు భయము కలిగి నిజంగా ఆమె ప్రాణత్యాగము చేసుకున్నచో మీరు నన్ను తప్పక దండించెదరని వెరచి ఆమెతో క్రీడించి ఆమె వాంఛను తీర్చితిని. ఇందు నా తప్పేమీ లేదు. అయినను నేను మహాపాపము అనుభవించుచున్నాను. నేను కూడా పాపరహితుడని ఎట్లు కాగలనో సెలవిండని బ్రతిమాలెను. శిష్యుడు పలికిన మాటలు సుబుద్ధి విశ్వసించి తన కుమార్తె వలె తన శిష్యుని కూడా పాపరహితుని చేయనించి, సుమిత్ర, నీ పాపకర్మకు ప్రాయశ్చిత్తమున్నది. నీవును మావలే పాపరహితుడవు కాగలవు. అదెటులనినా నీవు గంగానదీ తీరమునకు వెళ్ళి అచట పన్నెండు సంవత్సరములు తపస్సు చేసుకొనుము. ఆ తపస్సు చేయగలుగు ఫలితం వలన పాపము నిన్ను మబ్బు మబ్బు వీడిపోయినట్లు మాయమైపోవును. అప్పుడు నీవు ముక్తుడవగుదువు అని శిష్యునితో చెప్పాను. ధన్యోస్మి ధన్యోస్మి, మీ ఆజ్ఞ ప్రకారము నేనిప్పుడే ప్రయాణ సన్నద్ధుడగుచున్నాను అని గురువర్యులకు దండ ప్రణామములు ఆచరించి గంగానదీ తీరమునకు బయలుదేరెను. అటుల ప్రయాణమై సాగిపోచుండగా మార్గమధ్యమున గుట్టలు కొండలు సెలయేళ్లు దాటి ఒక అరణ్య మధ్యమునకు వెడలెను. అచట మనోహరమైన ఆహ్లాదమనరించు దృశ్యములు కనిపించినవి. క్రూరమృగములు సాధు జంతువులు కలిసిమెలిసి తిరుగుచున్నవి. మయూరములు సర్పములు విచ్చలవిడిగా తిరుగుచున్నవి. పరస్పర వైరుధ్యము కలిగినటువంటి అక్కడ ఏమాత్రమూ కనిపించటలేదు. అంతట ప్రకృతి రమణీయతను మనస్సునకు ఆనందమరంచినది. అట్టి ప్రాంతమందు ప్రయాణ బడలిక తీర్చుకుందామని ఒక వటవృక్షము కింద విశ్రమించి నదులు నలుదిశలా పరికించి చూడగా ఒక ఆశ్రమం కనిపించింది. వెంటనే లేచి ఆశ్రమం వద్దకు వచ్చి తొంగి చూడగా ఆ ఆశ్రమంలో కొంతమంది పురుషులు, స్త్రీలు, బాలికలు కాషాయాంబరములు ధరించి రుద్రాక్షమాలను త్రిప్పుచూ శ్రీమన్నారాయణుని ఫల పుష్ప ధూప దీప నైవేద్యములతో పూజించుచు మాఘపురాణ పఠనము చేయుచుండిరి. మధ్య మధ్య శ్రీహరి విగ్రహంపై అక్షతలు వేసి హరి హరి అని బిగ్గరగా కేకలు వేయుచు భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహములు ఉత్సాహములతో పూజ చేయుచుండిరి. ఆ దృశ్యమంతటినీ సుమిత్రుడు కనులారా గాంచెను. పూజ పూర్తయినది. తరువాత ప్రసాదమందరూ సేవించిరి.
బయట కూర్చుని ఉన్న సుబుద్ధికి కూడా ప్రసాదం ఇవ్వగా, స్వామి, మీరు ఆచరించిన వ్రతం ఎట్టిది? దీనివల్ల ఫలితమేమి కలుగును? మనుజుడు పాపరహితుడగున? ఈ నా సందేహమును తీర్ తీర్ప వేడుచున్నాను అని సవినయంగా మునిసత్తములను అడిగాను. పాపములచే పీడించబడుతున్న సుమిత్రుని ప్రార్థన విని అచ్చట ఉన్న మనుజులందరూ మాఘమాసమందాచరించవలసిన ధర్మములను అతనికి వివరించుటగాను వారిలో ఒకరిని నియమించరు. అంత ఆ మునికుమారుడు సుమిత్రునితో మాఘమాస మహాత్మ్యమును ఇట్లు వివరించెను. విద్యార్థి, మేము చేసినది మాఘమాసమందు ఆచరించవలసిన మాఘమాస వ్రతం. ఈ వ్రతము చేయటం వలన ఎటువంటి పాపములు చేసినను వాటినన్నిటినీ నశింపచేయును. అనగా రౌరవాది నరకబాధలు వెంటాడుచున్నప్పటికీ ఈ వ్రతం చేసినంత మాత్రమున అవి అన్నీయు పెనుగాలికి ఎండుటాకుల వలె ఎగిరిపోవునట్లుగా పాపములన్నీయు నశించిపోవును. మాఘమాసములో సూర్యుడు మకర రాశిలో ఉండగా ఆ దినము సూర్యోదయ సమయమందు ఒక నది యందు ఏ మనుజుడు స్నానము చేయునో అట్టి మనుజుడు శ్రీహరికి ప్రీతిపాత్రుడగును. ఎట్టి దోషము లేకుండా శ్రీహరిని పూజిస్తూ మాఘపురాణమును వినుచు ఆ మాసమంతయు నదీ స్నానమునర్చువారు వైకుంఠవాసులు అవుదురు. అలాగున చేయనివాడు అసత్యములాడువాడు, పెద్దలను గురువులను గౌరవించనివాడు, భక్తులను చూసి ఎగతాళి చేయువాడు, పరస్త్రీలను బలాత్కరించి చెరుచువాడు, చోరత్వం చేయువాడు, బ్రహ్మహత్య చేయువానితో సమానుడు. అటులనే ఇండ్లు తగలబెట్టుట, అబద్ధ సాక్ష్యములు చెప్పుట, జమ సమ సమర్థం ఉండేటువంటి చోట మలమూత్రములను విడుచుట, గుర్రములను పశువులను కన్యలను ఇతరులకు అమ్ముట మొదలగు చేయువారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానమవుతారు. మరియు దైవ సంబంధమగు ధనమును అపహరించువాడు, ఏ పుణ్యదినముల్లోనైనా శుచిగా స్నానము చేసి దేవుని ప్రార్థించనివాడు, దానమిచ్చేదనని వాగ్దానము చేసి ఇవ్వనివాడు, బంగారము వెండి రత్నములు సాలగ్రామములు దొంగిలించువాడును, జాతిభ్రష్టులై జార చోరత్వములు చేసి వేసే ఇంటికి తిరుగువాడు, వీరందరూ కూడా బ్రహ్మహత్యాది మహాపాతకములు చేసిన వారితో సమానులగుదురు. ఇవిగాక అన్న భార్యను, సోదరుని భార్యను, గురువు భార్యను, స్నేహితుని భార్యను కూడి రతిసల్పువాడును, తనకన్నా వయసులో పెద్దదియగు స్త్రీతో రతిసల్పువాడును, జీవహింసలు చేయువాడును, బీద ప్రజలను హింసించువాడును, దోపిడీలు చేయువాడును మహాపాతకులు. అట్టివారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానులు. ఇవిగాక తల్లిదండ్రులను హింసించువాడును, వివాహ సంబంధములు చెడగొట్టువాడును, నోరులేని పసిపాపలను దొంగిలించి ఇతరులకు అమ్మువాడును, శరణు జొచ్చిన వానిని దండించువాడును, ధర్మకార్యములకు విఘ్నములు కలిగించువాడును, పరధనం అపహరించువాడును, చేసిన మేలు మరచిన కృతజ్ఞుడను, తాను తీర్థయాత్రలు చేయక అట్లు చేసిన వారిని చూసి ఎగతాళి చేయువాడును బ్రహ్మహత్య చేసిన వానితో సమానుడగును. కాన మేము ఆచరించిన వ్రతం మాఘమాస వ్రతం. ఈ వ్రతం చేయుట వలన మాకు ఏమాత్రము పైన చెప్పిన మహాపాతకములలో ఏ ఒక్కటి ఉన్నను నశించిపోవును. ఇది ముమ్మాటికి నిజం. అందుచేతనే మేమందరము మాఘమాస వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించుచున్నాము. మాఘమాసం ప్రారంభం కాగానే సూర్యుడి ఉదయించిన కొద్దిసేపటికి నదికి పోయి స్నానం చేసి సూర్యునికి నమస్కరించి నీళ్లు విడవలెను. తరువాత విష్ణు మందిరమునకు పోయి శ్రీహరికి పూజ చేసి తులసి తీర్థము ప్రసాదము పుచ్చుకోవలెను. ఈ ఆ విధంగా మాసాంతం వరకు ఏ మనుజుడు ఆచరించినా అట్టివాడు అశ్వమేధయాగం చేసినంత ఫలితము కలుగును. మాఘమాసమునకు శ్రీహరియే అధిదేవత గాన ఈ మాసమందు ఆచరించిన స్నానం వలన కలుగు ఫలము ఇచ్చేవాడు కూడా అతడే గనుక ఆ వైకుంఠవాసుడకు శ్రీహరిని పూజించవలెను. శ్రీమన్నారాయణుడు ఒకవేళ నదీ తీరమందు గాని చెరువు దగ్గర కానీ విష్ణు మందిరము లేకపోయినచో విష్ణుమూర్తి విగ్రహాన్ని కానీ విష్ణుమూర్తి యొక్క పటమును కానీ తీసుకెళ్ళి నదీ తీరమందు తులసీ దళాలతోనూ కస్తూరి గంధం అగరుధూపదీప నైవేద్యాలతోనూ ఫలపుష్ప తాంబూలాదులతో పూజించి పురాణ శ్రవణము గావించవలెను. ఈ విధంగా మాఘమాసమంతయు చేసి మాసాంతమున ఒక సద్బ్రాహ్మణునకు వస్త్రములు బంగారము దక్షిణ ఇచ్చి సంతృప్తిగా పిండి వంటలతో భోజనం పెట్టవలెను. ధనమున్నవారు బ్రాహ్మణ సమారాధన చేసిన యెడల ముక్కోటి దేవతలు సంతసించుటయేగాక యముడు తన దూతలను పంపజాలడు, పునర్జన్మ కలగదు. ఈ నా వచనములు అసత్యములు కావు. ఇప్పటి వరకు మాఘస్నాన ఫలితమంతయు విన్నావు కదా. ఇక మాఘమాసం మూడు దినములు మాత్రమే ఉన్నది. కాన ఈ మూడు దినముల్లో ఆ నదిలో స్నానము చేసి పూజా కార్యక్రమమునకు సంసిద్ధుడు కమ్ము అని మునీశ్వరుడు తెలియజేశాను. అంత సుమిత్రుడు తన గురువకు సుబుద్ధి తన పాప పరిహారార్థం గంగానదీ తీరమునకు పోయి తపస్సు చేసుకోమని చెప్పినారు అని మునీశ్వరులతో చెప్పగా మరలా ఆ మునిట్లు చెప్పినాడు. నీవు గురువు చెప్పిన విషయం యథార్థం. నీ గురువు పుత్రికతో కూడి రతిశల్పినావు. అందు నీ దోషమేమీ లేకున్నను మహాపాపం మాత్రము సంక్రమించినది. అది నిన్ను వెంటాడుతూనే ఉన్నది. తరుణోపాయము చేయనచో ఈ జన్మలోను మరు జన్మలోనూ కూడా నరక బాధలు తప్పవు. కాన ఈ మాఘమాసమందలి మూడు దినములైనా స్నానము చేసి శ్రీహరిని పూజించుము. తరువాత నీవు గంగాతీరమునకు పోయి నీ గురువు చెప్పిన విధముగా భక్తితో తపస్సు చేసిన యెడల నీవు జన్మరాహిత్యాన్ని పొందగలవు. మానవుని మనస్సు వార్ధము చంచలభావము కలది. నీవు ఇంద్రియాలన్నింటినీ బంధించి ఏకాగ్రచిత్తంతో లక్ష్మీనారాయణులను ధ్యానించుము అని ఉపదేశించగా సుమిత్రుడు అచట మూడు దినములు ఉండి మాఘస్నానములు చేసి నదీ తీరమందు విష్ణువుని పూజించి పురాణ పఠనమును గావించెను. తదనంతరము ఆశ్రమవాసులకు నమస్కరించి గంగానదీ తీరమునకు తపస్సు చేయుటకై వెళ్ళిపోయాను.